ఓం శాంతి. పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. జనవరి పద్దెనిమిదవ తేదీ యొక్క విశేష మహత్వం. స్థిరంగా, అచంచలంగా, అఖండంగా, సదా ప్రతి పరిస్థితుల అడోల్గా, సర్వగుణాలు మరియు సర్వశక్తులతో సంపన్నంగా చేసే బాబా మాట్లాడుతూ ఉన్నారు. అందరూ స్మృతి స్వరూపంగా అంటే సమర్థ స్వరూప స్థితిలో స్థితులయ్యారా? ఈరోజు విశేషంగా స్మృతి స్వరూపంగా అయ్యే రోజు. బాప్దాదా యొక్క స్నేహంలో ఇమిడిపోవడము అంటే బాబా సమానంగా అయ్యే వారి స్నేహానికి గుర్తు సమానత. కనుక ఈ రోజంతా స్మృతి స్వరూపంగా అంటే స్వయాన్ని బాబా సమానంగా అనుభవం చేసుకున్నారా? ఈరోజు విశేషంగా సహజంగా మరియు స్వతహాగానే కొద్ది సమయంలోనే బాబా సమాన స్థితిని అనుభవం చేసుకునే రోజు. ఏ విధంగా అయితే అన్ని యుగాలలో కంటే సంగమ యుగం సహజ ప్రాప్తి యుగము అని మహిమ చేయబడుతుందో, అదేవిధంగా బ్రాహ్మణులకు సంగమ యుగంలో కూడా ఈరోజు విశేషంగా సర్వశక్తుల యొక్క వరదానం పొందేటందుకు బాబా సమాన స్థితిని చేరుకునే పాత్ర డ్రామా అనుసారం నిర్ణయించబడి ఉంది. విశేషమైన రోజు యొక్క విశేష మహత్వాన్ని తెలుసుకొని మహాన్ రూపంతో జరుపుకున్నారా? అమృత వేళ నుండి బాప్దాదా విశేష అనుభవాలు అనే స్వర్ణిమ అవకాశం యొక్క లాటరీ తెరిచారు. ఈ లాటరీని తీసుకునే అధికారాన్ని అనుభవం చేసుకున్నారా? స్నేహయుక్తంగా ఉంటూ లేదా యోగయుక్తంగా, సర్వశక్తుల యుక్తంగా, సర్వరకాల ప్రకృతి లేదా మాయ యొక్క ఆకర్షణలకు అతీతంగా ఉన్నారా? ఈరోజు బాప్దాదా పిల్లల పురుషార్థం యొక్క ఫలితం చూశారు. ఫలితంలో ఏం చూశారో తెలుసా? చాలామంది పిల్లలను బాబా తన శిరో కిరీటాలుగా చూశారు. మరియు కొంతమంది పిల్లలను కంఠహార రూపంలో చూశారు. మరి కొంతమంది పిల్లలను భుజాల యొక్క శృంగార రూపంలో చూశారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్వయాన్ని నేను నా స్థానం ఎక్కడా అని అడగండి. అక్కడ ఉన్నవారు అన్నారు, బాబా ఎక్కడ కూర్చోబెడితే అక్కడ అని. బాబా అయితే కూర్చోబెడతారు, కానీ కూర్చునేది మీరే కదా. బాబా ఆజ్ఞ అయితే చాలా పెద్దది, అది మీకు తెలుసు కదా. విదేశీ నుండి స్వదేశీ అయిన వారు దేనిలో ఉంటారు? విదేశీలందరూ కిరీటంలోకి వచ్చేస్తే స్వదేశీలు ఎక్కడికి వెళ్తారు? కిరీటంలో అయితే కొద్ది మంది ఉంటారు, కానీ కంఠహారంగా భుజాల శృంగారంగా ఎక్కువ మంది ఉంటారు.
కిరీటధారులు అంటే బాబా యొక్క కిరీటంలో మెరిసే రత్నాలు. ఎవరికైతే విశేషమైన పూజ జరుగుతుందో వారి యొక్క గుర్తు సదా బాబాలో ఇమిడిపోయి బాబా సమానంగా ఉంటారు. వారి యొక్క ప్రతి మాట కర్మ ద్వారా స్వతహాగా మరియు సదా బాబా ప్రత్యక్షమవుతారు. వారి చిత్రము మరియు ముఖం చూసి ప్రతి ఒక్కరి నోటి నుండి అద్భుతం, బాబా వీరిని ఇంత యోగ్యంగా తయారు చేశారు అనే మాట వస్తుంది. వారి గుణాలను చూస్తూ అందరూ సదా బాబా యొక్క గుణాలనే పాడతారు. వారి దృష్టి అందరి వృత్తులను పరివర్తన చేస్తుంది. ఇటువంటి స్థితి కలిగిన వారే శిరో కిరీటాలుగా కీర్తించబడతారు. కంఠానికి శృంగారము అంటే రెండవ నంబర్ వారు. వీరు తమ కంఠధ్వని అంటే నోటి మాట ద్వారా బాబాను ప్రత్యక్షం చేసే ప్రయత్నంలో ఉంటారు. సదా బాప్దాదాను తమ ఎదురుగా ఉంచుకుంటారు, కానీ ఇమిడి ఉండలేరు. సదా బాప్దాదా యొక్క గుణాలను పాడుతూ ఉంటారు, కానీ స్వయం గుణమూర్తిగా కాలేరు. సమానంగా అవ్వాలి అనే భావన మరియు శ్రేష్ఠ కామన ఉంచుకుంటారు, కానీ అన్ని రకాలైన మాయా యుద్ధాలను ఎదుర్కోలేరు. ఇటువంటి స్థితి కలిగిన వారు కంఠహారాలు. మూడవ రకం వారి గురించి సహజంగానే అర్థమైపోయి ఉంటుంది. భుజాలకు గుర్తు సహయోగం. ఏదో ఒక రకంగా అంటే మనస్సుతో, వాణితో లేదా కర్మతో, తనువు మనస్సు ధనాలతో బాబా యొక్క కర్తవ్యంలో సహయోగిగా ఉంటారు, కానీ సదా యోగులుగా కాలేరు. ఇలా చాలామంది ఉంటారు. బాప్దాదా రివైజ్ కోర్సుతో పాటు రియలైజేషన్ కోర్సు, అనుభూతి కోర్సు కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏమి మిగిలి ఉంది? ఇప్పుడు ఇక ఏ లోపం మిగిలి ఉంది? నష్టో మోహ స్మృతి స్వరూపంగా అయిపోయారా లేక ఇప్పుడు అవ్వాలా? పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకే అయిపోయి ఉండాలి కదా. అంతిమ వినాశనం కొరకు ఆగి ఉన్నారా? ఎదురు చూడడం లేదు కదా. వినాశనం కొరకు ఎదురు చూడడము అంటే మీ మృత్యువు యొక్క తారీఖును స్మృతిలో ఉంచుకోవడం లేదా మీ మృత్యువును ఆహ్వానించడం. వినాశనం ఎందుకు అవ్వలేదు? ఎప్పుడు అవుతుంది? ఎలా అవుతుంది? ఇలా ఎన్ని సంకల్పాలు చేస్తూ ఉన్నారు. సంగం యుగం సౌభాగ్యంగా అనిపిస్తుందా లేక సత్యుగమా? వినాశనం ఎందుకు అవ్వటం లేదు అని ఎందుకు భయపడుతున్నారు? స్వయం ఈ ప్రశ్నతో ప్రసన్నమైతేనే ఇతరులను కూడా ప్రసన్నం చేయగలరు. స్వయమే ప్రశ్నలలో ఉంటే ఇతరులు కూడా తప్పకుండా అడుగుతారు. అందువలన భయపడకండి. కొంతమంది వినాశనం ఎందుకు అవ్వలేదు అని అడుగుతారు. వారికి మీ కారణంగానే అవ్వలేదు అని చెప్పండి. బాబాతో పాటు మనమంతా కూడా విశ్వ కళ్యాణకారులం. విశ్వ కళ్యాణంలో మీ కళ్యాణంతో పాటు అనేకాత్మల కళ్యాణం మిగిలి ఉంది.
అందువలన ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఎవరైనా ప్రశ్నించినప్పుడు స్వయమే ఏమిటి, ఎందుకు అని తికమక పడిపోతున్నారు. అవును చెప్పాము, రాశాము, ఆ విధంగానే అవ్వాలి అని ఇలా అంటున్నారు. అందువలన ఇతరులు సంతుష్టం అవ్వటం లేదు. నిశ్చయంతో కళ్యాణకారి బాబా యొక్క ఈ మాటలో కూడా కళ్యాణం నిండి ఉంది అని చెప్పండి. దానిని మేము తెలుసుకున్నాము, ఇక ముందు మీరు కూడా తెలుసుకుంటారు అని చెప్పండి. భయపడకండి, ఏమంటారో ఎలా చెప్పాలో అని దాటేయకండి. ఎవరికి చెప్పారో వారిని చూసి భయపడి దాటేయకండి. ఏం చేస్తారు? ఒకవేళ ఏదైనా తప్పుగా ప్రచారం చేసినా ఆ వ్యతిరేక మాట ఎంతో మందిని మంచిగా చేస్తుంది, ప్రత్యక్షతకు సాధనంగా అవుతుంది. బాబా పిల్లలే అడుగుతున్నప్పుడు బయట వారు అడిగితే అదేమైనా గొప్ప విషయమా? ఇది చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నారు. ప్రవృత్తిని ఎలా నడిపించాలి, వ్యవహారాలను ఎలా సెట్ చేసుకోవాలి, పిల్లల పెళ్లి చేద్దామా లేక వద్దా, ఇల్లు కట్టుకుందామా లేక వద్దా? వాస్తవానికి ఈ ప్రశ్నలకు వినాశనం యొక్క తారీఖుకు ఏ సంబంధము లేదు. ఒకవేళ మీకు ధనం ఉండి ఇల్లు కట్టుకుందామని సంకల్పం వస్తే అది స్వయం పట్ల ఉపయోగించాలి అనే భావన ఉన్నట్లే. ఈశ్వరీయ సేవలో ఉపయోగించాలి అనే సంకల్పం ఉంటే ఇల్లు కట్టుకుందామా, ఈ ధనాన్ని ఇలానే ఉంచుదామా అనే ప్రశ్నలే రావు. ఒకవేళ అవసరం ఉండి బాబా ఆజ్ఞ అనుసారం కట్టుకుంటే అది వ్యర్థం అవ్వదు, జమ అవుతుంది. కనుక వినాశనం కారణంగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శ్రీమతంపై నడవడము అంటే బీమా చేసుకోవడం, దానికి వారికి ఫలం లభిస్తుంది. ఇక మిగిలింది పెళ్లి చేసుకోవాలా వద్దా, పెళ్లి చెయ్యాలా వద్దా అనే ప్రశ్న. దానికి బాబా మొదటి సలహా ఇచ్చారు. అదేమిటంటే ఎంతవరకు స్వయాన్ని మరియు ఇతరులను రక్షించాలో అంతవరకు రక్షించండి. ఒకవేళ డెబ్బై ఆరు డెబ్బై ఏడులో వినాశనం అవ్వకపోతే వినాశనం అయిపోతుందనే కారణంగా పవిత్రంగా ఉంటారా ఏమిటి? పవిత్రత అనేది బ్రాహ్మణ జన్మ యొక్క స్వధర్మం. పవిత్రత యొక్క సంకల్పం బ్రాహ్మణ జన్మ యొక్క లక్ష్యం మరియు లక్షణాలు. ఎవరికైతే పవిత్రత నిజ లక్షణంగా ఉంటుందో వారికి వినాశనం యొక్క తారీఖుతో ఏ సంబంధం ఉండదు. ఇవన్నీ స్వయం యొక్క బలహీనతలను దాటుకోవడానికి చెప్పే సాకులు. ఇల్లు కట్టుకుందామా వద్దా, పెళ్లి చేద్దామా వద్దా, ఇవన్నీ కూడా. ఎందుకంటే బ్రాహ్మణులకు సాకులు చెప్పడం చాలా బాగా తెలుసు. ఇక మిగిలింది ఇతరులకు పెళ్లి చేయటం. వారిని కూడా ఎంతవరకు రక్షించాలో అంతవరకు రక్షించండి. స్వయం బలహీనంగా అయిపోయి వారికి ఉత్సాహం ఇవ్వకు ఇవ్వకండి పెళ్లి చేద్దామని. ఇప్పుడు చెయ్యాల్సిందే అని మనసులో కూడా సంకల్పం చేయకండి. పది సంవత్సరాల క్రితం ఎవరిని రక్షించలేకపోయారో వారిని ఏం చేశారు?
సాక్షి అయ్యి సంకల్పం ద్వారా వాణి ద్వారా కూడా రక్షించటానికి ప్రయత్నం చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఆ రకంగానే దృఢంగా ఉండండి. కానీ ఎవరైతే పడిపోవాలి అనుకుంటారో వారిని మీరేం చేస్తారు? వినాశనం కారణంగా స్వయం అలజడిలోకి రాకండి. మీ అలజడి అజ్ఞాని ఆత్మలను కూడా అలజడిలోకి తీసుకువస్తుంది. మీరు అచంచలంగా ఉండండి, నిశ్చయంతో నిర్భయంగా మాట్లాడండి. అప్పుడు వారు స్వతహాగానే నిశ్శబ్దమైపోతారు, ఏమీ మాట్లాడలేరు. మీరు నిశ్చయ బుద్ధిగా ఉండండి. సంకల్పంలో కూడా సంశయ బుద్ధిగా అవ్వకండి. అలా అయితే అవ్వాలి. బాబా ఎందుకు అలా చెప్పారో తెలియదు అనే సంకల్పమే రాయల్ రూపం యొక్క సంశయం. బాప్దాదా మొదటే చెప్తున్నారు. ఇప్పుడు వారు ఎదురుగా ఎలా వెళ్తారు? ఈ రాయల్ రూపం యొక్క సంశయం ప్రపంచం వారిని కూడా సంశయ బుద్ధిగా చేయటానికి నిమిత్తం అవుతుంది. అవును చెప్పాము వినాశనం అవుతుంది అని, ఇప్పుడు కూడా చెప్తాము. ఈ నిశ్చయము మరియు నశాలో ఉంటే మీ నిశ్చయానికి ధన్యవాదాలు అంటూ వారు నమస్కారం చేయటానికి వస్తారు. అర్థమైందా? కనుక భయపడకండి. జైలుకు పంపిస్తే భయపడతారా? ఎదుర్కొనే శక్తి లేదా? ఏదైతే చెప్పారో దానిలో కళ్యాణం ఉంది అనే చెప్పండి. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాము అని చెప్పండి. ఇలా వారికి ఈశ్వరీయ నషాతో మరియు రమణీయతతో చెప్తే వారు ఇంకా నవ్వుతారు. కానీ మొదట స్వయం గట్టిగా ఉండాలి. అర్థమైందా? ఈరోజు అందరి సంకల్పం చేరింది. అందరూ జనవరి పద్దెనిమిదవ తారీఖున బాబా ఏం చెప్తారు అనే సంకల్పంలో ఉన్నారు. ఇప్పుడు విన్నారా? బాప్దాదా మీ తోడుగా ఉన్నారు. ఎవరు ఏమీ చేయలేరు, ఏమీ అనలేరు. కాలుతున్న బట్టీలో కూడా పిల్లి పిల్లలు రక్షణగా ఉన్నాయి, వెంట్రుక కూడా పీకలేరు. ఈ విధంగా మీ తోడు సాధారణమైన వారు కాదు, సర్వశక్తివంతుడు తోడుగా ఉన్నారు. కనుక నిశ్చయ బుద్ధి విజయంతి. తారీఖు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడు కూడా వినాశనం యొక్క అంతిమ తారీఖు నిర్ణయింపబడదు. ఒకవేళ తారీఖు నిర్ణయిస్తే సీట్స్ కూడా నిర్ణయించబడతాయి. అప్పుడు పాస్ విత్ ఆనర్ అయ్యేవారు వరుస పెద్దది ఉంటుంది. అందువలన తారీఖుతో నిశ్చింతగా అయిపోండి. అందరూ నిశ్చింతగా అయిపోతే అప్పుడు తారీఖు కూడా వచ్చేస్తుంది. ఎప్పుడైతే అందరి సంకల్పము నుండి నిస్సంకల్పంగా అయిపోతారో అదే వినాశనం యొక్క తారీఖు. ఈ విధంగా అచంచలంగా, స్థిరంగా, అఖండంగా సదా ప్రతి పరిస్థితిలో శ్రేష్టంగా స్థిరంగా ఉండే వారికి సర్వగుణాలు సర్వశక్తుల రూపీ సం స్తంభాల స్వరూపాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.